వర్ధిల్లాలి వాలంటీర్ల ఐక్యత, చెల్లించాలి వాలంటీర్ల పెండింగ్ జీతాలను, చెల్లించాలి వాలంటీర్ల పెండింగ్ జీతాలు. వర్ధిల్లాలి వాలంటీర్ల ఐక్యత, కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను, చెల్లించాలి వాలంటీర్ల పెండింగ్ జీతాలను, చెల్లించాలి వాలంటీర్ల పెండింగ్ జీతాలను. వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత. సిగ్గు సిగ్గు నాలుగు నెలలు గడుస్తున్న వాలంటీర్ల పైన ఐక్యత, వాలంటీర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, వాలంటీర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. చెల్లించాలి గౌరవ వేతనం పదివేల రూపాయలు, చెల్లించాలి గౌరవ వేతనం పదివేల రూపాయలు. ఈరోజు వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు వాలంటీర్ అసోసియేషన్ వాలంటీర్లు, అదేవిధంగా అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా గత ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మందిని వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళకు ఐదు వేల గౌరవ వేతనంతో ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరవేసే విధంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు TDP ప్రభుత్వం కూడా వాళ్ళ ఎన్నికల్లో TDP ప్రభుత్వం వస్తే వాలంటీర్లకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాలంటీర్లు అందరూ ఆందోళన చెందినటువంటి తరుణంలో TDP నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు కూడా మేము అధికారం లేకొస్తే వాలంటీర్లను ఏ విధంగా తొలగించము, తొలగించకపోగా వారికి పదివేల రూపాయల గౌరవ వేతనం ఇచ్చి పని చేయించుకుంటామని చెప్పేసి ఎన్నికల్లో ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చి తీరా అధికారం చేపట్టి నాలుగు నెలలు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటని చెప్పేసి వాలంటీర్లుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి. కొనసాగించడంతో పాటు పదివేల రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు వాలంటీర్లకు ఒక్క రూపాయి జీతం కూడా చెల్లించలేదు. కాబట్టి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు కూడా వెంటనే చెల్లించడంతో పాటు యుద్ధ ప్రాతిపదికన రాజీనామా చేసిన వారిని చేసిన వారితో పాటు చేయనటువంటి వారిని కూడా విధుల్లో కొనసాగించాలి. దీంట్లో ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా యథావిధిగా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపున చర్యలు తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ అందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ప్రభుత్వం ఎన్నికల హామీలోన వాలంటరీ వ్యవస్థ అనేది మిమ్మల్ని కొనసాగిస్తాను అని చెప్పినప్పటికీ కూడా ఈ పొద్దుటికి నాలుగు నెలలు అవుతుంది. మా గురించి ఎటువంటి స్పందన అనేది గవర్నమెంట్ నుండి రాలేదు. అయ్యా, మేము రాజకీయ నాయకులకి అతీతం, మాం రాజకీయ పార్టీలకి మాం కాదు, మాం రాజకీయ నాయకులతో మమ్మల్ని పోల్చొద్దండి. రెండు లక్షల అరవై వేల మంది రోడ్డు పాలవుతారయ్యా, రెండు లక్షల అరవై వేల మంది రోడ్డు పాలవుతారు. దయచేసి మా వాలంటరీ వ్యవస్థ మీద దయ ఉంచి మీరు మమ్మల్ని వీధిలోకి చేర్చుకొని ఉన్న నాలుగు నెలల బకాయిలు వెంటనే చెల్లించి మా యొక్క ఉద్యోగ భద్రతకి మీరు కల్పించాలని మరీ మరీ కోరుచున్నాము.
గౌరవనీయులైన నారా ముఖ్యమంత్రి గారికి వాలంటీర్ల తరపున నేను విన్నపం చేసుకుంటున్నా. మేము ఏ రాజకీయ పార్టీలకి అతీతం కాదు, ఇది మాత్రం రాసి పెట్టుకోండి. దీంట్లో ఎంఏలు, బిఏలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు ఉన్నారు. మేము ఎంఏలు, బిఏలు, బీఈడీలు చేసిన వాళ్ళం ఉన్నాము. ఇక్కడ మాకు ఉద్యోగ భద్రత ఇచ్చి పదివేలు ఇస్తే ఇక్కడ మీరు ఇక్కడ సగం నిరుద్యోగం పోతుంది కదా, పేదరికం పోతుంది కదా. నెక్స్ట్ మేము కరోనా టైంలో వర్క్ చేసాము. మా బాబుకు టూ ఇయర్స్ ఉండింది. బాబుని ఇంట్లో వదిలేసి మా హస్బెండ్ వద్దన్నా కూడా నేను రోడ్డు మీదకి వచ్చి సేవ ఇచ్చా. పన్నెండు గంటలకి అంబులెన్స్ని పిలిపించా, మాస్కులు ఇచ్చాను, ట్యాబ్లెట్స్ ఇచ్చాను, వాళ్ళకి ఎనీ టైం ఏమేమి కావాలంటే అన్నీ ఇచ్చాను. నేను ఇంటి పన్నులు కూడా ఇచ్చాను. నాది చల్లా కాంపౌండ్లో ఈశ్వర్ నగర్, ఈశ్వర్ నగర్కి అపార్ట్మెంట్ ఉంది. మొత్తం టూ హండ్రెడ్ పన్నులు పంచినా నేను ఓన్లీ ఐదు వేలకే. కానీ నాకు ఓన్లీ ఐదు వేలు అని కాదు, నేను ప్రజలకి సేవ చేయడం ఇంపార్టెంట్.